చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో పలువురు నాయకులు కుల సంఘాల నాయకులు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ తెలంగాణ వీరనారి అని తొలి తెలంగాణ రైతు సాయుధ పోరాట యోధురాలని ఆమె తెగువ ఎందరికో స్ఫూర్తిదాయకమని కొనియాడారు ఆ రోజుల్లోని ఒక మహిళ ఉండి ఎందరో రజాకారులతో పోరాడి వేలాది ఎకరాలను పేద ప్రజలకు పంపిణీ చేశారని అన్నారు ఈ కార్యక్రమంలో చందుర్తి మండల రజక సంఘం అధ్యక్షులు సుద్దాల నర్సయ్య కోశాధికారి కొడగంటి గంగాధర్ చందుర్తి గ్రామశాఖ అధ్యక్షులు లింగంపల్లి మల్లయ్య నాయకులు పోలీస్ సత్యం తిప్పని శ్రీనివాస్ సిరికొండ శ్రీనివాస్ గొట్టే ప్రభాకర్ బత్తుల కమలాకర్ చిర్రం తిరుపతి తదితరులు పాల్గొన్నారు ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా చంద్రుతి మండల కేంద్రంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది ఆమె తొలి తెలంగాణ రైతుల సాయుధ పోరాటానికి నాయకురాలు అప్పటి కాలంలోనే ఎంతో మంది దురలను ఎదిరించి ఒక స్త్రీ అప్పట్లో బయటకు రావడమే గగనం అటువంటి సందర్భంలో మా రజక కులంలో పుట్టి ఆమె ఒక సాయుధ పోరాటాన్ని చేసి రజాకారులపైన మరియు అలాగే పైన తిరగబడి ఎన్నో వేల భూములను ఎకరాల భూములను పేదలకు పంచడం లోపల ఆమె ముఖ్య పాత్ర పోషించింది ఆమె మా కులానికి చెందిన ఆమె కావడానికి మేము గర్వపడుతున్నాం ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి చందుర్తి గ్రామ నాయకులు ప్రజలు మరియు మా చందుర్తి మండల రజక సంఘం అధ్యక్షులు అలాగే మరి చందుర్తి రజక సంఘ సభ్యులందరికీ కృతజ్ఞత తెలంగాణ వీరవనిత చాకలి ఆయిలమ్మ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని చందుర్తి మండల కేంద్రంలో రజక సంఘం మండల మరియు గ్రామ శాఖ సోదరులు అలాగే గ్రామంలో ఉన్నటువంటి తాజా మాజా ప్రజాప్రతినిధులందరం కలిసి కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది మరి ఆ రోజులలో మరి సాకలి ఐలమ్మ గారు మరి భూమి కోసం భుక్తి కోసం బానిక బానిస సంఖ్యల విముక్తి కోసం అణగారిన వర్గాల యొక్క ఉన్నతి కోసం వీర వనితగా పోరాటం చేసి మరి పెత్తందారి వ్యవస్థపై రజాకారుల యొక్క వ్యవస్థ పైన పోరాటం చేసి పేద ప్రజల బాగు కోసం ఆ రోజులనే మరి జలమెత్తినటువంటి ఒక వీరవనిత తెలంగాణ వీరవనితకు రోజున ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి సంఘ నాయకులకు అలాగే నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ మా నాయకులందరికీ కూడా ఆ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం చంద్రుతి మండల కేంద్రంలో చంద్రుతి మండల మరియు గ్రామ రజక సంఘం సభ్యులు వాళ్ళ కార్యవర్గంతో కలిసి చంద్రుతి మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి ఈరోజు మన చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి దండ వేసి ఘనమైన అర్పించడం జరిగింది నిజంగా చాకలి ఐలమ్మ చరిత్ర చెప్పుకు చెప్పుకుంటే ఆమె ఆమె చేసిన త్యాగమే మనం ఇలా ఈ స్వేచ్ఛగా జీవిస్తున్నాం తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అప్పటి పెత్తందారి వ్యవస్థను రజకారు వ్యవస్థను ఎదిరించి అణగారిన వర్గాల కోసం అన్యాయం జరుగుతుందని ఎదిరించి పోరాడిన వీరవనిత లైలమ్మ భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం అని ఒక నినాదం తీసుకొని అప్పుడున్న రోకల్ బండా ఆయుధంగా పట్టుకొని వారి మీద పోరాటం చేసి పేద ప్రజలకు ఎన్నో ఎంతో మందికి భూములు పంచి మనం స్వేచ్ఛగా బతకాలని చెప్పిన వీరవనిత చాకలైలమ్మ ఇప్పుడున్న యువత కూడా చాకలైలమ్మ ఆశయాలకు అనుగుణంగా నేటి యువకులు యువత కూడా వారి అడుగుజాడలో నలిచి నడిచి వారి వారిని మర్చిపోకుండా మనం వారి అడుగుజాడలో నడవాలని ఈ అవకాశం ఇచ్చిన రథ తెలియజేస్తున్నాను తెలంగాణ తొలి భూ పోరాట చిట్టాల ఐలమ్మ అలియాస్ సాకలి ఐలమ్మగా ప్రసిద్ధి చెందినటువంటి ఐలమ్మ గారి యొక్క వర్ధంతి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో రజక సంఘం అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దల సమక్షంలో మరి వారికి వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది సాకలి ఐలమ్మ జీవించున్నటువంటి కాలంలో మరి సమాజం అంతా కులాలుగా విభజించబడి ప్రతి కులానికి ఒక వృత్తిని నిర్ణయించబడి అటువంటి సందర్భంలో మరి సాకలి కులంలో పుట్టినటువంటి ఐలమ్మ వారి జీవన వృత్తి అనేటువంటి బట్టలు ఉత్కడ విషయాన్ని పక్కకు పెట్టి ఆత్మ గౌరవంగా నేను ఎందుకు బతకకూడదు వ్యవసాయం చేసి మనం ఎందుకు పంటలు తీయ తీయకూడదు అనేటువంటి ఉద్దేశంగా మరి ఆ రోజు ఆమె భూమి కవులు తీసుకొని మరి వ్యవసాయం చేస్తున్నటువంటి సందర్భంలో మరి అప్పుడున్నటువంటి భూస్వామ్య పెత్తందారుల దొరలందరూ కూడా ఆమెపై కక్ష కట్టి ఆమె పంటను కూడా ఇంటికి తీసుకొని పోకోవడానికి నిరాకరించినటువంటి సందర్భంలో కేవలం ఒక రోకల్ బండని ఆయుధంగా మలుసుకొని తిరుగుబాటు చేసినటువంటి వీర వనిత మరి వ్యక్తి చాకిరి పోరాటం చేసినటువంటి తొలి పోరాట యోధురాలు కోటి ఉమెన్స్ కాలేజీని చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా పేరు పెట్టడం మరి ఆ పేరు పెట్టినప్పుడు కూడా చాలా మంది ట్రోల్ చేయడం జరిగింది చాకలి ఐలమ్మకు చదువు రాదు ఒక యూనివర్సిటీకి చాకలి ఐలమ్మకు పేరు ఎలా పెడతారని ట్రోల్ చేసినప్పటికీ కూడా మరి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు కఠిన నిర్ణయంతో ఆ యూనివర్సిటీకి కూడా సాకలైలమ్మ పేరు పెట్టడం అది మన అందరికీ కూడా ఆత్మగౌరవంగా భావిస్తూ